చూచితి నీ కిరీటమును చూచితి కుండలముల్ ముఖంబునే చూచితి శంఖచక్రములు చూచితి కౌస్తుభ వక్షదేహముల్ చూచితి పీత వస్త్రమును చూచితి లక్ష్మిని నిన్ను లెస్సగా చూచితి కన్నులార మధుసూదన ధర్మపురి నృకేసరి. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, నీ సుందర దివ్యస్వరూపాన్ని నాకు చూపించు అని ప్రార్థించిన కాసేపటికే నేను నీ దివ్యస్వరూపాన్ని చూశాను అంటూ శేషప్ప ఈ పద్యం రచించాడు. స్వామి, నీ తలపై ఉన్న కిరీటాన్ని చూశాను, చెవులకు ఉన్న కుండలాలను చూశాను, నీ ముఖాన్ని చూశాను, శంఖ చక్రాలను చూశాను, కౌస్తుభమణితో ప్రకాశించే వక్షస్థలాన్ని దర్శించాను, పీత వస్త్రాన్ని చూశాను, నీ వక్షస్థలములో ఉన్న లక్ష్మీదేవిని దర్శించాను. అలా వర్ణిస్తూ కన్నులారా లెస్సగా చూశాను అంటాడు. మనోలోకములో స్వామి స్వరూపాన్ని శిరోభాగము నుండి దర్శిస్తూ క్రమంగా కిరీటాన్ని, కుండలాలను, శంకు చక్రాలను దర్శిస్తూ ఆ స్వామి హృదయములో ఉన్న లక్ష్మీదేవిని కూడా భావిస్తూ ఆనందభరితుడవుతాడు. మనోమయ లోకములో స్వామిని దర్శించడం భక్తుడి ఉత్కృష్ట స్థితిని తెలియజేస్తుంది. తపస్సు చేస్తే కాని సాధించలేని మహాయోగం అది.